నేను థైరాయిడ్ ప్రాబ్లంతో చాలా సఫర్ అవుతున్నానండి. రోజు ఉదయాన్నే పరగడుపున ట్యాబ్లెట్స్ వేసుకోవటం, అకారణంగా చెమటలు పట్టటము, కిచెన్లో ఎక్కువసేపు నిలబడితే తల తిరగటము, ఫ్రిడ్జ్ వరకు వచ్చి దేనికి వచ్చానో మర్చిపోవటము, జుట్టు రాలిపోవడము, ఇలా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశానండి. కానీ గత 3 మంత్స్ నుంచి శ్రీదేవి హెర్బల్ అండ్ కో వాళ్ళ Hormo Balance green tea daily morning evening తీసుకోవటం వల్ల 100 mg tablets వేసుకునే నేను ఇప్పుడు 50% వేసుకుంటున్నానండి. ఇప్పుడు నా TSH level కూడా నార్మల్ అయిపోయిందండి. గ్రీన్ టీలో మనకు అన్ని న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ ఉన్నాయండి. లైక్ సినమన్, అశ్వగంధ, వనతులసి, ఫ్లాక్స్ సీడ్స్, ఫెనుగ్రీక్ ఇలా అనేక రకాల న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో తయారు చేస్తారు. 5 మినిట్స్లో ఈ గ్రీన్ టీని ప్రిపేర్ చేసుకోవచ్చు.
స్టవ్ వెలిగించి ఒక గ్లాస్ వాటర్ పోసి అవి బాయిల్ అయిన తర్వాత స్టవ్ ఆపి 1 స్పూన్ హార్మోనల్ గ్రీన్ టీని వేసుకొని మూత పెట్టి 5 మినిట్స్ ఉంచి స్ట్రెయిన్ చేసుకోవటమేనండి. అంతేనండి. నేనైతే ఎలాంటి హనీ, నిమ్మరసము యాడ్ చేయకుండా ఇలాగే తాగేస్తాను.
కూడా నాలాగా థైరాయిడ్ ప్రాబ్లంతో సఫర్ అవుతూ ఉంటే ఈ ప్రోడక్ట్ లింక్ కోసము లింక్ అని కమెంట్ చేయండి.